సరిగ్గా జనరల్ ఎన్నికల ముందు రామోజీరావు తన కేసు గురించి ఏదో కెలుకుతాడు అనుకుంటాను. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు కూడా అప్పటి వ్యవస్థలో కొంతమందిని పట్టుకుని మేనేజ్ చేసి కోర్టులో ఆ కేసును కొట్టేపించుకున్నాడు రామోజీరావు, తన మీద ఉన్న క్రిమినల్ కేసుని. సరే, అది తెలుసుకున్న ఉండవల్లి అరుణ్ కుమార్ మళ్ళీ దాన్ని రీఓపెన్ చేయించుకుని సుప్రీంకోర్టు ద్వారా మళ్ళా కేటుకి ఆ కేసుకు జీవం పోశాడు. దానికి తగ్గట్టుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం కూడా ఈ కేసులో ఇంప్లీడ్ అయింది. తను కూడా ఎఫిడవిట్ సమర్పించింది. దాంతో బోనులో ఎనుక్కున్న ఇరుక్కున్న ఎలుకలాగా తయారైపోయింది రామోజీరావు పరిస్థితి. ఇంకా తప్పించడానికి లేదు. ప్రభుత్వం ఆ కేసును టేకప్ చేసింది కాబట్టి ఇష్టం వచ్చినట్టు ఏదో కేసు కొట్టేపించడానికి చీకట్లో సడేమియాలాగా చేయడానికి కుదరదు. ఇంతకుముందు ఉండవల్లిగా అరుణ్ కుమార్ గారు ఏదో ఆయన తెలియకుండా చేసింది, కానీ ఈసారి అటువంటిదేం కుదరదు. దాని తగ్గట్టు ఈ ఎన్నికల ముందు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు సుప్రీంకోర్టు చాలా క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది. ఆ ఏదైతే కేసు కొట్టివేసిందో హైకోర్టు, ఆ జడ్జిమెంట్ని కొట్టివేస్తూ దీని మీద సమగ్ర విచారణ జరిపించండి, ఇంకెవరి దగ్గర నుంచైనా ఈయన డబ్బులు డిపాజిట్స్ తీసుకున్నాడా, ఒక జడ్జిని ప్రత్యేకంగా నియమించి దీనికోసం దీని మీద పూర్తి ఎంక్వైరీ చేయండి, రెండు మూడు నెలల్లో కేసు పూర్తి అయిపోవాలి అన్నట్లు సుప్రీంకోర్టు ఆర్డర్ పాస్ చేసింది. దాంతో రామోజీరావుకి అండ్ కంపెనీకి, రామోజీరావు ఒక్కడికే కాదు, రామోజీరావు అండ్ కంపెనీ, చంద్రబాబు నాయుడు అండ్ కంపెనీకి నోట్లో పచ్చి వెలక్కాయ పడింది. ఏదో మోడీ గారిని షా గారిని మేనేజ్ చేసేద్దాం, వాళ్ళతో గూడు పుటానే చేసాం, కూటమి కట్టాం కాబట్టి మనకి ఎటువంటి ప్రాబ్లమో లేదు, సమస్య లేదు, ఏ కేసు అయినా సరే మనం బయటపడతామన్న సందర్భంలో సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంటు లాగి దవడ మీద కొట్టినట్టు అయింది రామోజీరావు అండ్ కంపెనీకి. డిపాజిట్లపై సమగ్ర పరిశీలన జరగాలని, పబ్లిక్ నోటీస్ ఇచ్చి ఇంకా ఎవరైనా డిపాజిటర్లకు మనీ ఇంకా తిరిగి ఇవ్వలేదా అనేది తెలుసుకోవాలని, ఇందుకు గాను హైకోర్టు మాజీ జడ్జిని ఒకరిని నియమించాలి అని ఆర్డర్ పాస్ చేసింది. ఏపీలో కూడా డిపాజిట్లు ఉన్నారు కాబట్టి అనుమతి ఇచ్చాం, ఎందుకంటే ఇది తెలంగాణ హైకోర్టులో ఉంది. మేము మెరిట్స్లోకి వెళ్ళటం లేదు, మేము తెలంగాణ హైకోర్టుకి రిఫర్ చేస్తున్నాం, మెరిట్స్లోకి మేము పోవట్లేదు. తెలంగాణ హైకోర్టు దీని మీద సమగ్ర విచారణ జరిపించాలని ఆర్డర్ పాస్ చేసింది సుప్రీంకోర్టు.
ఆర్బీఐ కూడా ఈ ప్రక్రియలో పాలుపంచుకోవాలి. విచిత్రం ఏమంటే మొన్నటిదాకా ఆర్బీఐ కూడా ఎఫిడవిట్ సమర్పించాల కోర్టుకి, తప్పించి తిరుగుతూ ఉంది. ఇది ప్రజల డబ్బే, ఇన్ని వేల కోట్లు చట్టానికి విరుద్ధంగా సమర్పించారని తెలిసి కూడా ఆర్బీఐ నిమ్మక నీరెత్తినట్టుగా ఉంది. ఇంతకంటే సిగ్గుమాలిన పని ఏమైనా ఉందా? వ్యవస్థలన్నీ కూడా ఒక దొంగగా సపోర్ట్ చేస్తుంటే ఈ రోజున సుప్రీంకోర్టు యొక్క పని వల్ల ఈ దొంగ ఈ ఈ చేసిన దొంగతనాలు కూడా బయటపడుతున్నాయి. ఆర్బీఐ కూడా చచ్చినట్టు ఇష్టం ఉన్నా లేకపోయినా అఫిడవిట్ సమర్పించాల్సిన అవసరం వచ్చింది. రామోజీరావు చేసిన పని చట్ట విరుద్ధము అని ఆర్బీఐ ఇప్పుడు చెబుతూ ఉంది. దొంగలు పడిన ఇరవై ఏళ్ళ కుక్కలు మురిగినట్టు అయింది. ఏది ఏమైతే ఇప్పుడు సుప్రీంకోర్టు తన కస్టడీలోకి అన్నీ తీసుకున్నట్టుగా అయింది. హైకోర్టు, తెలంగాణ హైకోర్టు కూడా ఈసారి తప్పించడానికి లేదు. ఉండవల్లి అరుణ్ కుమార్ని కూడా హైకోర్టుకు సహకరించండి, మీ దగ్గరున్న ఇన్ఫర్మేషన్ మొత్తంతో అని చెప్పింది. ఆరు నెలల్లో ఈ కేసు విచారణ తెలంగాణ హైకోర్టు పూర్తి చేయాలి అని కూడా ఆర్డర్ పాస్ చేసింది. కేసు నడుస్తుండగా రెండు వేల మూడు వందల కోట్ల అదనపు డిపాజిట్లను సేకరించాడు రామోజీరావు. ఇప్పుడు ఆ విధంగా చేసినందుకు ఈయన నాలుగు వేల ఆరు వందల కోట్లు కట్టాల. కట్టిన తర్వాత కూడా డిపాజిట్లు క కలెక్ట్ చేసిన చట్ట విరుద్ధం కాబట్టి దానికి శిక్ష కూడా అనుభవించాలి, ఇంకా తప్పించుకునే యోగ్యత లేదు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈనాడుకు వ్యతిరేకంగా ఉంది అని రామోజీ తరపు న్యాయవాదులు ప్రకటించారంట సుప్రీంకోర్టులో. అయితే ఏంటి అని అడిగింది సుప్రీంకోర్టు. ప్రభుత్వం దొంగలకు వ్యతిరేకంగానే పనిచేస్తుంది, రామోజీరావు దొంగ కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వ్యతిరేకంగా ఉండటంలో విచిత్రమే ఉంది. సిగ్గు లేకుండా ఇంకా సుప్రీంకోర్టులో చెప్ప చెప్పారంట ఆ న్యాయవాదులు వ్యతిరేకంగా ఉందని అని. అంటే రామోజీరావు ఫర్గా ఉంటారా? చేసే దొంగతనాలు అన్నిటికీ చేయవయ్యా దొంగతనాలు, జనాల డబ్బులు కాజేయి, జనాల ఆస్తులు కొల్లగొట్టు నువ్వు అని చెబుతారా ఏ ప్రభుత్వమైనా? ఈనాడుకు వ్యతిరేకంగా ఉండొద్దని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని మేము ఆదేశించలేము అని కర్రు కాల్చి వాత పెట్టినట్టు సమాధానం చెప్పి, ఏం మాట్లాడుతున్నారు మీరు? మేమే ఆదేశించలేం కదా, మీకు వ్యతిరేకంగా ఉండొద్దని మేము చెప్పాలనా? వ్యతిరేకంగా ఉంటుంది ప్రభుత్వం, చట్ట వ్యతిరేకులకి ప్రభుత్వం వ్యతిరేకంగానే ఉంటుంది. కాబట్టి ఇంతకుముందు కూడా మేము కాంగ్రెస్కి వ్యతిరేకం, అందుకని కాంగ్రెస్ ప్రభుత్వం మా మీద కక్ష సాధించిందని చెప్పాడు రామోజీరావు. ఏ కాంగ్రెస్ ప్రభుత్వం? కాంగ్రెస్తో పాటు చట్టపట్టాలు వేసి తిరిగారు క్రితం ఎన్నికల్లో. ఇప్పుడు కూడా కాంగ్రెస్తో పాటు చట్టపట్టాలు వేసుకుంటున్నారు. రేవంత్ రెడ్డి మీకు దర్శనం చేసుకుంటాడు రోజు వచ్చి. రేవంత్ రెడ్డి ద్వారా కాంగ్రెస్ హైకమాండ్ని కంట్రోల్లో పెట్టున్నారు. ఆమె ఆమె వ్యవహారాలు జరుగుతున్నాయి మీకు వాళ్ళ మధ్యన.
కాబట్టి కోర్టులను కూడా తప్పుదారి పట్టించడం, వీళ్ళేదో ప్రభుత్వానికి మించిన ప్రభుత్వం లాగా మాట్లాడటం రామోజీరావుకి అలవాటు అయిపోయింది. ఇటువంటి దగులుబాజీ పనులకి ఖచ్చితంగా సుప్రీంకోర్టు నిర్ణయించింది ఒక ఫుల్ స్టాప్ పెట్టాలని. కాబట్టి ఇది ఎవరిదో అర్థం కావట్లేదు అని మంచం మీద పడుకున్న ఆ రోజున ఈడీని అవాయిడ్ చేశాడు రామోజీరావు. ఇది వైష్ణవ మాయా లేకపోతే జగన్మోహన్ రెడ్డి మాయా అన్నట్టు విలపించాడు. దానిదేముంది, తమ ఒక ఒక ఎఫిడవిట్ మాత్రమే సమర్పించింది ఆంధ్రప్రదేశ్ హైకోర్టు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. రేపు ప్రొద్దున సుప్రీంకోర్టు హైకోర్టులో హైకోర్టుల ముందు తెలంగాణ హైకోర్టులో జరిగే పరిణామాలకి జడ్జిమెంట్లకి తారాయి ఉండాలి. ఈలోపైన గుండాగి ఎట్టాగో శిక్ష తప్పదని చెప్పి భయపడిపోయి తొత్తరపడి వెళ్ళిపోతానంటే ఎవడేం చేసేది లేదు. కానీ తొందరలోనే ఆరు నెలల్లో ఈయన భరతం పట్టడం మాత్రం ఖాయం, రామోజీరావు జైలుకు పోవడం కూడా ఖాయమే.